హలో లేడీస్, మీ అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ఉమెన్స్ డే సందర్భంగా మీ అందరికీ ఒక ఆఫర్ పెట్టబోతున్నాను. ఈ ఆఫర్ ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా 10 రూపాయలతో రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి డ్రా ఇవ్వడం జరుగుతుంది. అంటే 2:1 రేషియోలో ప్రతి ఇద్దరిలో ఒక్కరికి లక్కీ డ్రా ఉంటుంది. అలాగే సపోజ్గా 100 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 50 లక్కీ డ్రాలు ఉంటాయి. 100 మందితో ఒక గ్రూప్ కంప్లీట్ అవుతుంది. ఇంకా ఫర్దర్గా వస్తూ ఉంటే ఇంకో గ్రూప్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అలాగా ప్రతి 100 మందిలో ఒక 50 మందికి డ్రా అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ డ్రాలో ఏంటి మీరు గెలుచుకోబోయేది అని అంటే, 370 రూపాయలకి computer embroidery work blouse with క్లాత్తో. అంతకుముందు ఏం చేసాం మనం? ఆఫర్లో 350 రూపీస్ పెట్టి మీకు వర్క్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది ఏమిటి అంటే 370 రూపాయలు, 370 రూపీస్, 150 క్లాత్ పోతే 220 రూపీస్కి మీకు వర్క్ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏంటి అంటే, అప్పుడు ఎంతమంది కంటే అంతమందికి మేము వర్క్ వేసి ఇచ్చాము. ఈసారి అలా ఇవ్వటం జరగదు కాబట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిలో లక్కీ డ్రాస్కి మాత్రమే ఈ అవకాశం కలదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. వీరిని నేను డ్రాలో వేయటం జరుగుతుంది. వీరందరూ కూడా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. అలాగే మీరు వేసిన 10 రూపాయలని కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించాలి. నా ఫోన్ నెంబర్ 8978547727. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ అవకాశము 3 రోజులు మాత్రమే ఉంటుందండి. 8, 9, 10 ఈ 3 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దూర ప్రాంతాల వారు ఎవరైనా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వారికి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. Thank you so much. Once again, happy Women's Day all.